ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. యేసు ప్రభు ఏమన్నాడంటే, భూమి మీద ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం. గట్టిగా చెప్పాలి. Happy happy Christmas.
వివిధ అధికారులకు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మా సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా advance Christmas and happy new year. మరి ఇంతకుముందు తిరిగినాం దాదాపుగా. సరే, ఏదేమైనా కానీ ఇటు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు తెలవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు మన బోధకులు చెప్పినట్టు ఏ మతం చెప్పినా సారం ఒకటే, శాంతి సందేశం ఇవ్వాలి, ప్రజల్లో శాంతియుతంగా అందరూ మెలగాలి, ప్రేమ, కరుణ, దయ అనేది అది ప్రతి ఒక్కరి మనసులో ఉండాలనేది ముఖ్య ఉద్దేశం.